ఓం సాయిరామ్. ఈ సందేశం నీకోసం ఎంతో ఆధ్యాత్మికంగా మహిమగలది. దయచేసి తప్పకుండా ఈ సందేశాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ఎందుకంటే ఈ శనివారం నీకోసం చాలా శుభోదయం అవుతుంది. ఈ శనివారం నీకు అనేక కార్యాలు విజయం సంపాదించబోతున్నాయి. బహుశా ఎన్నో కోరికలు నెరవేర్చబోతున్నాయి. అవి తెలుసుకోవాలంటే ఈ సందేశం పూర్తిగా వినాలి. ఇది కేవలం నీకే, నీ గురించి పంపిన సందేశం. ఇలాంటి సందేశాన్ని మాత్రమే నువ్వు వినగలవు. ఇవి సదా సాధారణ సందేశం కాదు. ఇది సాయిరాం బాబా యొక్క ఆజ్ఞ. ఐశ్వర్యంలోనూ మాయ నీ కోరిక నెరవేర్చడం, అది సాయిబాబా యొక్క కరుణ. ఈ దివ్య సందేశం నీ జీవితంలోకి ప్రవేశించి ఉంటే తెలుసుకో, ప్రభు స్వయంగా నీ జీవితం తన చేతిలోకి తీసుకున్నారు. ఇది సాధారణ క్షణం కాదు. ఇది నీ పునర్జన్మ ప్రాణం. చీక చీకటిలో నుంచి విరామం తీసుకుంటుంది. ఒక కొత్త వెలుగు, ఒక కొత్త ఉదయం నీ జీవితాన్ని తాకబోతుంది. నేను ఎన్నోసార్లు చెప్పాను, దారి మర్చిపోకు. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన కాలం అద్భుతమైనది. నీ జీవనంలో అన్ని వేదనలు, అన్ని అడ్డంకులు ఇప్పుడు చివరికి చేరుతాయి. ఇప్పుడు అంతా సమయం వచ్చేసింది. బ్రహ్మాండం నీ భుజాలపై చేతి ఉంచి అంటుంది, నువ్వు ఒంటరిగా లేవు, నేను నీతో ఉన్నాను. నువ్వు ఎన్నో రాత్రులు ఏడ్చేది, ఎన్నోసార్లు నీ మనసులోని మాటలను ఎవరితోనూ పంచుకోలేదు. నువ్వు కేవలం నన్నే, నీ ప్రభువైన నన్నే పిలిచావు. ఇక ఇప్పుడు అదే ప్రభు అంటున్నాడు, నేను అన్నీ విన్నాను. ప్రతి కన్నీరు, ప్రతి పిలుపు, ప్రతి ఒక్క పిలుపుని. ఇప్పుడు సమయం వచ్చింది. నీ జీవితంలో మార్పులు ముంచుకొస్తాయి. నీ మార్గంలో ఉన్న పైసలు ఇప్పుడు పూలుగా మారిపోతాయి. నిన్ను విభజించే సంబంధాలు ఇప్పుడు నిన్ను పట్టుకొని రక్షిస్తాయి. నీకు మూసి ఉన్న తలుపులు ఇప్పుడు తెరుస్తాయి. ఎందుకంటే ప్రభు నీ జీవితానికి కొత్త రూపం ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. నా ప్రియమైన పిల్లవాడ, ఇప్పుడు అలా అనుకోవద్దు, బాధపడవద్దు. నిజంగా ప్రేమతో, భక్తితో నన్ను తలిస్తే నేను ఎప్పుడు నీ వెంప నీ వెంబడే ఉంటాను. నీవు ప్రతి కష్టమైన సమయంలోనైనా ప్రభుని పేరును విడిచిపెట్టలేదు. ఇప్పుడు నీ సమరమును నేను ఒక కొలిక్కి తీసుకువస్తాను. నీ భక్తి నీ బలం అవుతుంది. నీ హృదయాన్ని తగల తగులుతున్నటువంటి ఈ బాధలన్నీ కూడా సమసిపోతాయి. నీ భాగ్యాన్ని మార్చి నీ కలలను కొత్త రూపంలో ఇస్తాను. నువ్వు చదువుతున్న ఈ సందేశం సాదాసీదా కాదు. ఇది బ్రహ్మాండం పిలుపు, ప్రభు యొక్క ఆశీర్వాదం. వారు తమ దివ్య చరణాలతో నీకు పంపించారు. ఇప్పటి నుండి ఏదో ఒక చోట ఈ ఈ సందేశాన్ని విను. ఇది సాయిబాబా యొక్క దివ్య సందేశం. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.